అడుగు.
ఇది ఏ కేలేస్ కాదు.
120 रुपये टन। हाँ,
ఇది 108 అని సపరేట్ కొత్తగా వచ్చింది.
సీడు 108 అని
ఇది
108.
కొత్త సీడ్ వెళ్ళిందని సౌకారు మీరు జబర్దస్తి అల్కుండని ఇచ్చిండు.
ఆయన
ఇచ్చిండ్రు. ఫస్ట్లో మేము నమ్మలేదు,
అది ఆయన
ఆయన నమ్మకంతో.
ఆయన నమ్మకంతో తీసుకున్నాం.
నమ్మకంతో
అది కూడా ఇంకోటి ఏంటంటే ఒకటే బ్యాగ్ తెచ్చుకున్నాం, సింపుల్ ఒకటి రెండు బ్యాగులు తెచ్చి చూద్దాము టెస్ట్ ఎట్లుంటుందా అనేది చేసినాం.
ఒకటి
అదే అదే.
చూస్తే ఇప్పుడు మనకు కంటిన్యూ వర్షం పడ్డది కదా,
మన
అవును, రోగాలు వచ్చినాయి.
వేరే వాటిలలో మనకు అవి ఇవి కొద్ది ప్రాబ్లమ్స్ వచ్చినాయి కానీ దీనికి ఏం ప్రాబ్లం, ఇంకా నేను మందు కూడా కొట్టలేదు దానికి, నేను ఈవెన్ మందు కూడా కొట్టలేదు.
మందు కూడా లేదు. దీన్ని కూడా మేము 2 సార్లు కొట్టినాము, మందు కూడా ఎక్కువ వాడలేదు.
అదే అదే.
మన శంకర్ సారు
ఒకసారి పురుగు మందు వాడినాం, ఒకసారి వేరే ఏదో గ్రోత్ పెరగడానికి కోసం వాడినాం. ఈ రెండు తప్పితే ఇంకేం లేదు.
కూడా 2 బ్యాగులు అలికిండు. మన హెడ్ మాస్టర్
అదే అదే.
అందరూ టెస్టింగ్ చేసినాం అబ్బా,
టీచర్ టెస్టింగ్ కోసము
కరెక్ట్.
ఆ టెస్టింగ్లో మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నది.
సార్ కూడా మంచిగా ఉన్నది అన్నాడు.
ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు, నిర్భయంగా వేసుకోవచ్చు, కావచ్చు.
వేసుకున్నాడు
ఎందుకంటే అంతా ఇప్పుడు ఎట్లా గజ్జి కాసినట్టు కాసింది, మనకు మంచిగా ఉన్నది.
మంచి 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 ఉన్న గజ్జ కాసింది
సీడు.
మంచిగా వెయిట్ కూడా బాగుంది, వెయిట్ కూడా మంచిగా వచ్చింది.
డైరెక్ట్ కూడా వస్తుంది కోయటానికి మనకు మిషన్కి డైరెక్ట్ అందుతుంది.
వస్తుంది కానీ ఇప్పుడు
అదే అదే మిషన్ కూడా మంచిగానే అంటారు. అయితే దీని పూత ఏంటంటే అన్ని పూతలు పింక్ వస్తాయి కదా, దీని పూత వైట్ వస్తుంది,
వైట్ వచ్చింది.
వైట్ వస్తుంది.
వైట్ వస్తుంది, చాలా బాగుంటుంది, బాగుంది, మాకైతే మంచిగా అనిపించింది.
అది పూత కూడా తెల్లగా తెల్లగా
ఇప్పుడు ఇంకోటి నా దగ్గర ఇంకో కలుపు విపరీతంగా ఉంది.
అదే అదే దీనికి చూస్తే రోగం రావద్దు అంతే.
యాక్చువల్గా కలుపు ఒత్తేయాలి లోపల, కానీ నాకు ఒత్తేయలేదు, కలుపును ఒత్తేసి పైకి వచ్చింది కాబట్టి మంచిగా అనిపించింది.
కలుపున్నది
ఎన్ని కిలోల బ్యాగ్ ఇది?
ఇది 25 కిలోలే.
25.
సేమ్ 25 కిలో,
25
ఒక్క
చాలా తక్కువ రేటు,
కిలోలు అంతే అలకాలి,
ఎకరానికి 25 అలకల అంతే అలకలు, ఎక్క అలకద్దు.
చాలా తక్కువ రేటు, తక్కువ రేటు కూడా.
ఎక్క అలకాలి.
మళ్ళీ ఇప్పుడు అన్ని 3000 రూపాయలు చిల్లర ఉన్నాయి,
రేటు కూడా తక్కువ,
అవును,
ఇది మాత్రం 2400,
हाँ,
2450.
2400 ఏమో ఇచ్చిండు.
2450.
మాకు యాది ఉన్నది. 2400 మంచి కాపు వస్తున్నది, మంచిగా వస్తున్నది.
సీడ్ కూడా రేటు
तो आप पहला बार टेस्टिंग के लिए बोले तो एक 5 बैग लो बोला तो 2 बैग लिए इन्होंने।
సార్,
हाँ,
బరోబర్ నా మగ
ఎందుకంటే చెప్పలేము కదా, ఈ రోజు రేపు
అదేంటంటే
उन्होंने, हाँ,
నకిలీ ఎన్ని వస్తున్నాయి మార్కెట్లో, కాబట్టి అనవసరంగా రైతులుగా మనం మునగడం ఎందుకు, మనతో మనల్ని చూసి ఇంకా నలుగురు వేస్తారు, ఆ నలుగురికి మనం లాస్ చేసినట్టే కదా.
నకిలీ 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 నకిలీ. అవునవును, కరెక్ట్.
अब आपको विश्वास हो गया इस वैरायटी पे।
अभी भी फुल परफेक्ट।
इसका नाम है Innoveg 108।
108 का नाम से
108.
नहीं 108 तो 8, ये कंपनी का जो भी सीड है आपको मैं उसके सोया किंग भी दिया था आपको,
पहचान। हाँ हाँ
అవునా,
पटेल लिए, वो कैसा है?
हाँ,
अच्छा है ना, अच्छा।
हाँ, इनके जो 2-3 वैरायटी आता है।
हाँ, 2-3
नहीं ये 108 का डाले।
हाँ, नहीं उन्होंने दिए, उन्होंने उनको सोया किंग लिए।
1 हाँ हाँ రైట్. ಈಗ ಇದು ಸೋಯಾ ಕಿಂಗ್ 108 ಇದು.
ఇది 108
108 ಸೋಯಾ ಕಿಂಗ್ ನೋಡಿದ್ರೆ
हाँ
సోకింగ్ वो इतना करिश्मा.
हाँ, करिश्मा टाइम।
हाँ ना, तुम्हारे का बताया ना
సరే.
हाँ।
ಹಾಂ.
वो फोटो।